Welcome to our YouTube channel. ప్రతి కుక్కకే ఒక రోజు వస్తుందని పెద్దోళ్ళు చెప్తుంటే ఏంటి కుక్క రోజు రావటం ఏందని మనం అనుకునేవాళ్ళం. ఈ విషయం బృహత్ బెంగళూరు మహానగర పాలిక వాళ్ళు ప్రూవ్ చేశారు. కర్ణాటకలోని బెంగళూరులో రెండు లక్షల ఎనభై వేల వీధి కుక్కల్ని గుర్తించి ఇరవై ఐదు ప్రాంతాల్లో వాటికి రెండు కోట్ల ఎనభై లక్షలు బడ్జెట్ కేటాయించి మూడు పూట్ల చికెన్ బిర్యానీ పెట్టే ఒక పథకాన్ని మరి శ్రీకారం చుట్టారు. నిజంగా భారతదేశంలో ప్రతి సంవత్సరానికి కుక్కలు కరవటం వల్ల కానివ్వండి, అదేవిధంగా రేబీస్ వ్యాధి సోకటం వల్ల కానివ్వండి, ఆరు వేల మంది చనిపోతున్నారని ప్రభుత్వానికి వచ్చిన లెక్కల ప్రకారం. ఇంకా అవి ఎక్కువ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇటీవల భారతదేశ వ్యాప్తంగా వైరల్ అయింది. హర్యానాలోని బ్రిజేష్ సోలంకి అని ఒక ఇరవై రెండు సంవత్సరాల కబడ్డీ క్రీడాకారుడు కుక్క కరిసి రేబీస్ వ్యాధి సోకి ఇరవై రెండు సంవత్సరాలకే ప్రాణాలు కోల్పోయాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ అయింది. అయితే బెంగళూరు వారు ఈ పథకం ప్రవేశపెట్టారు. త్వరలో భారతదేశ వ్యాప్తంగా కూడా మరి కొన్ని స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా విరాళాలు కొన్ని సేకరించి మొత్తంగా జిల్లా మండల స్థాయిల్లో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి మరి ప్రజలను కుక్కల బారి నుంచి మరి తప్పించుకునే విధంగా ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. నిజంగా ఎంతైనా ఇది మంచి పరిణామమే. ఆరు వేల మంది మన భారతదేశంలోనే చనిపోతున్నారంటే ఇది ఎంతో బాధాకరం. ఇటీవల నిన్న ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో నాలుగు సంవత్సరాల మధుప్రియ అనే యువతిని, పాపని మరి కుక్కలు దాడి చేసి చంపేశాయి. అదేవిధంగా ఒరిస్సాలో తొంభై రెండు సంవత్సరాల మంగల్ మెహ్రా అనే మహిళని కుక్కలు కరిస్తే ఆమెకి ఇంకా బాధాకరం ఏంటంటే స్థానికంగా ఆసుపత్రి లేకపోతే పది కిలోమీటర్లు మరి ట్రాన్స్పోర్టు బంద్ వల్ల పది పది అప్ అండ్ డౌన్ ఇరవై కిలోమీటర్లు నడిచి వెళ్ళి తొంభై రెండు సంవత్సరాల వయసులో రేబీస్ వ్యాధి టీకా చేయించుకుంది. ఏది ఏమైనా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజలను కుక్కల బారి నుంచి రక్షించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై భారత్. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా వస్తుంది. తప్పనిసరిగా లైక్ చేయండి. వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి.